తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, పటేల్స్ అందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులు పటేల్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ఒక 2-3 రోజుల నుండి కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న మండలాలు 13 మండలాలు మరియు వేములవాడ పట్టణము, సిరిసిల్ల పట్టణము కేంద్రాలలో ప్రతి మండల కేంద్రంలో వెళ్ళి మండల అధ్యక్షుని ద్వారా జిల్లా అధ్యక్షుడు మరి బొప్ప దేవయ్య గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కురాల కొమరయ్య గారు, జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి పోంజెటి శంకర్ గారు మరియు మిగతా జిల్లా కమిటీ సభ్యులు, మండల కమిటీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా ఒక 15 రోజులలో మనకు మున్నూరు కాపు సభ్యత్వ నమోదు చేయాలనేది ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన కులగణనలో మాకు తెలంగాణ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులు మరి ఈరోజు బీసీలలో 5వ స్థానంకు వెళ్ళినారు, సంఖ్య తగ్గిపోయింది అనేది మాకు ఈరోజు అంటున్నారు. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 50 నుంచి 60 లక్షల మంది కుల బాంధవ్యులు పటేల్స్ ఉన్నారు ఈరోజు. మరి మా సంఖ్య జనాభా లెక్కలు మేము తేల్చుకోవడం కోసము మరి మేము గ్రామ, మండల, జిల్లా, వార్డు స్థాయి మన 33 జిల్లాల్లో 586 మండలాలు, సుమారు 12,750 గ్రామాల్లో, 12,000 గ్రామాల్లో మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి. మరి దానిలో ఒక్కొక్క ఊర్లో 2 నుంచి 3 సంఘాలు ఉన్నాయి. సుమారు 25,000 గ్రామ సంఘాలు వారి ఆధ్వర్యంలో మేము ఒక బుక్కు ఇలా ప్రింట్ చేసి వారికి ఈ సభ్యత్వ నమోదు మేము ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒకటి ఆధార్ కార్డు లాగా రేపు రాష్ట్ర కమిటీలో సభ్యత్వము, జనాభా లెక్కలలో ఎంత సంఖ్య ఉన్నామనేది మరి ఇది ప్రతి ఒక్క 21 డేస్ అంటే పురుడు అయిపోయిన తర్వాత పేరు పెట్టిన బేబీ కానీ బాబు కానీ వారికి కూడా ఈ సభ్యత్వం అనేది రసీదు తీసుకున్నట్టయితే వాళ్లకు రేపు పొద్దున స్టడీ కోసము రేపు స్టడీ కంటే మనకు స్కూళ్ళల్లో మీ బర్త్ సర్టిఫికెట్తో పాటుగా కులం సర్టిఫికెట్ అడుగుతారు, క్యాస్ట్ సర్టిఫికెట్, దానికి ఉపయోగపడుతుంది. రేపు పొద్దున ఉద్యోగాలకు కానీ మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ మున్నూరు కాపు కులం అని ఇది మాత్రం మనం పుట్టినప్పటి నుంచి మనం లాస్ట్ వరకు కూడా మనకి ఇది ఒక ఆధార్ కార్డులో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఈ సభ్యత్వ నమోదు చేసుకోవాలని ప్రతి గ్రామ సంఘానికి మేము ఈ బుక్స్ మండల కమిటీ, జిల్లా కమిటీ ద్వారా అందజేయడం జరుగుతుంది. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న మండల కేంద్రాలలో మన మండల అధ్యక్షుడి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామ సంఘం అధ్యక్షులు, కార్యదర్శికి ఈ బుక్స్ అనేది అందజేస్తున్నాము. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ మున్నూరు కాపు సభ్యత్వం నమోదు చేసుకున్నట్టయితే జనాభా లెక్కలు మనకు వస్తాయి. రేపొద్దున రేపు మన జనాభా సంఖ్య తేలిస్తేనే రేపు రాష్ట్ర ప్రభుత్వం నుండి మన నిధులు, వాటా, కార్పొరేషన్ మనము ఇది ఏదైతే బీసీలలో ఉన్నా, ఎస్సీలో ఉన్నా, ఎస్టీలో ఉన్నా, మైనార్టీలో ఉన్నా వాళ్ళ సంఖ్య పరంగానే ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రభుత్వంలో వాటా వస్తుంది. రాజ్యాధికారంలో జనాభా దామాషా ప్రకారంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనము మరి ఈరోజు 50 నుంచి 60 లక్షలు ఉన్న మందిని ఫస్ట్ ఒకసారేమో 23 లక్షలు అన్నారు, ఒకసారి 28 అన్నారు, ఇప్పుడు 13 లక్షలు అంటున్నారు. మరి ప్రతి నియోజకవర్గంలో చూస్తే ఎమ్మెల్యే ఓట్లకు చూస్తే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో 30 నుంచి 40 నుంచి 50 వేల ఓట్లు ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. మరి ఈరోజు 119 కాన్స్టిట్యున్సీలలో మన సంఖ్య మొదటి స్థానంలో ఉన్నాం కాబట్టి మన జనాభా లెక్కలు మనము ఈ సభ్యత నమోదు ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మున్నూరు కాపుల బాంధవ్యులు మీరు ఏ సంఘంలో ఉండండి, ఎక్కడైనా ఉండండి, కానీ మన జనాభా మాత్రం లెక్కలు తేల్చుకోవాల్సిన అవసరం అనేది ఏర్పడ్డది. మనకు క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా ఇది ఎప్పటికి కూడా ఉపయోగపడుతుంది. మరి ఇంకా ఈరోజు ఏదైతే కొంతమంది మన దానిలో చాలామంది మన క్యాస్ట్లో మున్నూరు కాపులుగా చలామణి అవుతున్న వాళ్లకు ఇదొక చెంపపెట్టులాగా, ఎందుకంటే మన విద్య, ఉద్యోగాలు, మన ఏదైతే రాజకీయంగా కూడా మన పదవులన్నీ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో మన కులమును కట్టడి మన కులంలో వేరే వాళ్ళు రాకుండా కట్టడి చేసుకొని మన కులమును మన మున్నూరు కాపులు బలం కావడం కోసము ఈ సభ్యత్వ నమోదు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ప్రతి ఒక్క కులాలకు బీసీలలో పేరు పక్కన ఏదో ఒక పేరు ఉంటుంది. గౌడు కలుగీత కార్మికులకు గౌడ్స్ ఉన్నట్టు, మరి మన గొల్ల కుర్మ బీసీ కులస్తులకు యాదవ్ ఉన్నట్టు, గంగపుత్రులకు ఉన్నట్టు, మరి పద్మశాలులకు నేత అని ఉన్నట్టు, మరి ఈరోజు ఎస్సీలకు మాదిగా, మరి మాలలకు మాల, రెడ్డిలకు రెడ్డి, మరి ఏదైతే వెల్మదొరలకు రావున్నట్టు మన కుల సంఘానికి కూడా మన కులం మన పేరు పక్కన కూడా పటేల్ అనేది 1920లో 1931లో 30లో కూడా బ్యాక్వర్డ్ క్యాస్ట్ పటేల్ అనేది మనకు ఉన్నది. అవన్నీ కూడా నేను ఆధారాలతో నిత్యం కూడా నేను చూపిస్తాను. మరి ఈరోజు మనం బ్యాక్వర్డ్లో ఉన్నాం, మనం అందరినీ కూడా ఈరోజు రెడ్డి జాగృతి వాళ్ళు మనల్ని బీసీలకు దూరం చేయాలని, వాళ్ళు వీళ్ళంతా ఓసీలు బీసీలలో వీళ్ళు ఉన్నారు, మన ఏదో తీసుకెళ్తున్నారని బీసీలలో మన పెద్దన్న పాత్ర వహిస్తున్న మనల్ని నిర్వీర్యం చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకొని సోషల్ మీడియాలో మరి టీవీలలో వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని నేను ధైర్యంగా రెడ్డి జాగృతి వాళ్ళని ఎదుర్కొన్నాను. అయ్యా, మేము 1920 1930 నుంచి కూడా ఎప్పుడు కూడా బీసీలలో బ్యాక్వర్డ్లో ఉన్నాము. ఏదైతే ఆంధ్ర కాపులు ఓసీలలో ఉన్నారో అప్పుడు అందరినీ ఓసీలలో తీసుకొచ్చినప్పుడు పుంజాల శివశంకర్ గారు, అరే మేము బీసీలమయ్యా, ఫస్ట్ నుంచి బీసీలో ఉన్నాము, బీసీలో ఉండాలని వారు తీసుకొచ్చినారు. మేము ఫస్ట్ పుట్టినప్పటి నుంచి కూడా బీసీలుగానే ఉన్నాము, ఓసీలుగా లేము. ఏ రోజైనా ఎవరైనా దీని మీద మాట్లాడినట్టయితే దానికి తప్పకుండా నేనే జవాబు ఇస్తాను. డైరెక్ట్ ఓపెన్గా మనము మాట్లాడవచ్చు. మనము బీసీలము, ఓసీలము కాదు. మన రిజర్వేషన్లు మనం సాధించుకోవాలి. మన జనాభా లెక్కలు, జనాభా దామాషా లెక్కలు, దాని ప్రకారంగా మన రిజర్వేషన్లు మనకు కావాలి. 42% రిజర్వేషన్లలో కూడా మన వాటా మనం తీసుకోవాలి. రేపు కేంద్ర ప్రభుత్వము 2026లో జనగణనలో కులగణన చేపడుతుంది. దానిలో ప్రతి ఒక్కరు కూడా మున్నూరు కాపు సోదరుడు అఫీషియల్గా పటేల్ అనేది మన మున్నూరు కాపు మన పేరు పక్కనే పటేల్ అని చేర్చుకున్నట్టయితే మనకు అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆ సర్వే డాటా ప్రకారంగా మనము మున్నూరు కాపులు పటేల్గా మన జనాభా లెక్కలు వస్తాయి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన వాటా అడిగి తీసుకోవచ్చు. రేపు పొద్దున రాజ్యాధికారంలో ఎమ్మెల్యే కానీ ఎంపీ సీట్లు కూడా మనం తీసుకోవచ్చు. రేపు నామినేటెడ్ పదవులలో కానీ స్థానిక ఎన్నికల్లో కూడా మనం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మేము ఏదైతే ఈ సభ్యత నమోదు కార్యక్రమం మొదలుపెట్టామో ప్రతి ఒక్కరు కూడా సభ్యత నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచు, ఏదైతే రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపుల బాంధవ్యులు మీరందరూ కూడా ఒక 15 నుంచి నెల రోజుల లోపల ఈ సభ్యత నమోదు కార్యక్రమం పూర్తి చేసినట్టయితే మనం అందరం కూడా ఏదైతే ఇప్పుడు జిల్లా కమిటీకి అనుబంధంగా మహిళా కమిటీలు, రైతు కమిటీలు, యూత్ కమిటీలు, సీనియర్ సిటిజన్ కమిటీలు, ఉద్యోగస్తులు, కార్మికులు అన్నీ కూడా కమిటీలు 800 కమిటీలు, 8 కమిటీలు ఉన్నాయి. అవి ఏర్పాటు చేసుకొని మనం ఒక 10,000 మందితోని రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు పటేల్ గర్జన మనము పెట్టుకొని ఏదైతే మనకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మన కులగణలో మనం వెనుకబడిపోయినామో మన లెక్కలు ఆ ప్రభుత్వమే పాద శ్రీనివాస్ గారి ద్వారా మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏదైతే ఈరోజు క్యాబినెట్లో ఒక మంత్రి పదవి లేదు, మంత్రి పదవి కోసం మనము రేపు పొద్దున ఆ గర్జనలో పటేల్ గర్జనలో తీర్మానం చేసి వారికి ముఖ్యమంత్రి గారికి అందజేస్తాము. మరి ఏదైతే ఇక్కడ మన ఏది భారతీయ జనతా పార్టీ నుండి మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు, మరి వారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా వారు అయిన తర్వాత కూడా మన జిల్లా నుండి కూడా మనం సన్మానము చేసుకోలేకపోయినాము. దాన్ని కూడా ఈ పటేల్ గర్జనలో వారికి ఒక ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేద్దాము. ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న గంగుల కమలాకర్ గారు గత ఒక 5 సంవత్సరాలు ఒకే కులం ఒకే సంఘం గురించి వారు కృషి చేయడం జరిగింది. ఇప్పుడు కొద్ది కారణాల వల్ల వారు మన పటేల్ సంఘంకు మరి దూరంగా ఉన్నారా దగ్గర ఉన్నారా అనేది కూడా అందరు అడుగుతున్నారు. దానికి కూడా మనం పటేల్ గర్జనలో వారి కూడా ఆత్మీయ సన్మానము, వారు మంత్రిగా కుల సంఘానికి వారి కొంత సేవ చేశారు కాబట్టి వారికి కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి మనం ఒక సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేద్దాము. ముగ్గురికి, కాంగ్రెస్ పార్టీ ఆది శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ విప్ గారికి, బండి సంజయ్ గారికి, పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, మరి కరీంనగర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ మంత్రివర్యులు వారికి సన్మానము. మరి 33 జిల్లాల నుంచి కూడా అధ్యక్షులందరినీ, కమిటీ సభ్యులందరినీ పిలుచుకొని పటేల్ గర్జనను మనం విజయవంతం చేసుకోవాలి. స్థానిక ఎన్నికలు రాకముందుకు మనం ఈ సభ్యత నమోదు గర్జన చేసుకొని మిగతా మళ్ళీ 32 జిల్లాల్లో కూడా మనము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కొండదేవన అనే వ్యక్తి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా అని ఎప్పుడు అనుకోవద్దు. నేను ఒక సేవకుడిగా 20 సంవత్సరాల నుంచి కులం కోసం పనిచేస్తున్నాను. రేపు పొద్దున కూడా ఫిబ్రవరి మార్చిలో వచ్చే సంవత్సరంలో కూడా పటేల్ సంఘం ఎన్నికలు, రాష్ట్ర కమిటీ ఎన్నికలు జరుగుతాయి. ఎవరైనా కూడా పోటీ చేయడానికి వీలవుతుంది. మినిమం 1 లక్ష మందితోని ఎన్నికలు కూడా మేము నిర్వహిస్తాము. 1,00,000 మందికి ఓటేసే హక్కు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా నేను తెలియజేస్తూ, మరి అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపుల బంధువులందరికీ దయచేసి మీరు అందరూ కూడా మనం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమము, ఈ పటేల్ గర్జనను మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.